అందరికీ నమస్తే అండి. వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో వల్లభనేని వంశీ గారి మీద మరొక కేసు. అదేంటంటే ఏదైతే మైనింగ్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి సుప్రీంకోర్టులో ఆయన మీద ఒక పిటిషన్ అయితే వేయడం జరిగింది. సో అదేంటంటే ఆయనకి ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేసి ఆయన మళ్ళీ అరెస్ట్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో అయితే ప్రభుత్వం ఒక న్యాయవాదులు ఆయన మీద మళ్ళీ పిటిషన్ వేయటం అయితే జరిగింది. సో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఏదైతే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆయనకి బెయిల్ ఇచ్చిందో సో ఈ కేసును కూడా అక్కడే హీరింగ్కి రావాలి, అక్కడ ఆ బెంచ్ మీదే దీన్ని కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మాత్రమే దీన్ని చేయగలుగుతుందని చెప్పేసి మేమైతే బెయిల్ రద్దు చేయలేమని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనం చూసుకుంటే ఆయన దాదాపుగా నూట ముప్పై ఏడు రోజుల పాటు జైల్లో పెట్టి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఆయన మీద రకరకాల కేసులు బనాయించడం అయితే జరిగింది. సో మేము నేరుగానే రెడ్ బుక్ రాజ్యాంగం, నాయకులను అరెస్ట్ చేస్తాం, కార్యకర్తలను రోడ్ల మీద చంపుతాం, మహిళల్ని కూడా చూడకుండా వాళ్ళ మీద కూడా దాడులు చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. సో వల్లభనేని వంశీ గారి కేసుల విషయం చూసుకుంటే కుట్రపూరితంగా ఆయన మీద దాదాపుగా పదమూడు కేసులు పెట్టడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇవిని వీనికి వల్లభనేని వంశీ గారికి బెయిల్ ఇచ్చేస్తుందని తెలుసుకొని ప్రభుత్వం ఒక న్యాయవాదులు ఈ బెయిల్ని ఎలాగైనా రద్దు చేయాలని చెప్పేసి ఆయన బెయిల్ రాకముందే సుప్రీంకోర్టులో ఈ మైనింగ్ రిలేటెడ్ పిటిషన్ అయితే వేయటం అయితే జరిగింది. సో సుప్రీంకోర్టులో వేసిన తర్వాత వాళ్ళైతే వెంటనే అయితే తీసుకోరు, దానికి కొంచెం సమయం కావాలని చెప్పేసి ఒక డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఆ డేట్ ప్రకారం ఈరోజు సుప్రీంకోర్టులో అది హీరింగ్కి రావడం అయితే జరిగింది. సో దాని ద్వారా ఏంటంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వంశీ గారికి బెయిల్ ఇచ్చిందో ఆ బెయిల్ ప్రకారమే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోనే దీన్ని చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి చెప్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా సరే ఈ కేసు ఒక అంటే వీళ్ళ ఒక కుట్రపూరితమైనటువంటి రాజకీయం మనకు కనబడుతూ ఉంది. ఎందుకంటే నూట ముప్పై ఏడు రోజుల పాటు జైల్లో పెట్టి ఆయన ఇబ్బందులు పెట్టి అనారోగ్యానికి గురైనా సరే పట్టించుకోకుండా సో ఈరోజు ఆయనకి ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి బెయిల్ని కూడా రద్దు చేసి ఇంకా కొన్నాళ్ళు జైల్లో పెట్టి కక్ష సాధించుకోవాలని చెప్పేసి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసేటటువంటి లోకేష్ గారు వాళ్ళ నాయకులు అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఏదైనా సరే ఎప్పుడూ జరిగినటువంటి ఈ ఇళ్ల స్థలాల పంపిణీ ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా అవి కూడా తీసుకొచ్చి ఆయన్ని కక్షపూరితంగానే అరెస్ట్ చేసి ఆయన్ని ఇబ్బందులు పెడుతున్నట్టుగానే ఈ అరెస్టులు కనపడతా ఉన్నాయి. సో మరి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మరి ఈ మైనింగ్ రిలేటెడ్ కేసు అనేది మళ్ళీ దీని మీద మరి ఏ విషయంగా న్యాయవాదులు నిర్ణయం తీసుకు.